అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీ గుండె కొట్టుకొనుచు ఉప్పొంగును. యెషయా అరవై ఐదు. నీవు చూచి ప్రకాశింతువు, నీ గుండె కొట్టుకొనుచు ఉప్పొంగును. ఆమేన్. ఈ అధ్యాయం అనేకములైన ఆశీర్వాద వచనములతో నింపబడిన అధ్యాయం. దేవుని వాక్కు తెలియచేస్తా ఉంది, చీకటితో నింపబడిన జీవితం, భూమిని చీకటి కమ్ముకుంటూ ఉన్నది, కటిక చీకటి జనములను కమ్ముతూ ఉన్నది. అట్టి పరిస్థితిలో లెమ్ము తేజరిల్లుము అని తెలియజేయబడతా ఉంది. ఎందుకంటే నీకు వెలుగు వచ్చింది, యెహోవా మహిమ నీ మీద ఉదయించింది, యెహోవా నీ మీద ఉదయిస్తూ ఉన్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడతా ఉంది. Praise lord. అందువలన జనములు నీ వెలుగునకు మరి లేకపోతే నీ వెలుగునొద్దకు వచ్చెదరు. రాజులు కూడా నీ ఉదయకాంతికి వస్తారు. నీవు కన్నులెత్తి చూడు, వీరందరూ కూడుకొని నీ వద్దకు వస్తూ ఉన్నారు. నీ కుమారులు దూరం నుండి వస్తూ ఉన్నారు, నీ కుమార్తెలు చంకనెత్తబడి వస్తూ ఉన్నారు. ఎవరి కుమారులు కుమార్తెలు అంటే ఆత్మ సంబంధమైన కుమారుడు కుమారులు ఆత్మ సంబంధమైన కుమార్తెలు. ఎందుకు వస్తూ ఉన్నారు? భూమి అంతా చీకటితో నింపబడి ఉంది. జనములు అంటే ప్రజలందరూ చుట్టూ చీకటి, ప్రజలందరి చుట్టూ చీకటి కమ్ముకుంది. అయితే నీకు మాత్రం వెలుగు వచ్చింది. నీకు వెలుగు రావడం వలన నీ యొద్దకు, నీ యొద్దనున్న కాంతి కొరకు, నీ యొద్దనున్న వెలుగు కొరకు మరి ప్రజలైనా రాజులైనా ఆత్మ సంబంధమైన కుమారులైనా కుమార్తెలైనా ఆ వెలుగునొద్దకు వస్తారు. అంతేకాదు, యెహోవా మహిమ నీ మీద కనబడతా ఉంది. అంటే యెహోవా చేసే అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు నీ యొద్ద కనబడతా ఉన్నాయి. అందరు బట్టి వీరందరూ నీ యొద్దకు తరలి వస్తూ ఉన్నారు. అలాగే అందరు బట్టి వీరందరూ మరి నీ యొద్దకు ఆకర్షింపబడతా ఉన్నారు. ఎంత అద్భుతం ఇది, ఎంత ఆశ్చర్యం! అతి అద్భుతకరమైన ఆనందదాయకమైన పరిస్థితిని చూచిన చూచిన నీవు ప్రకాశిస్తావు. అవును, అంతవరకు నీలో ఉన్న చీకటి, నీతో ఉన్న చీకటి తొలగింపబడింది. నీ వెలుగు, నీవు వెలుగుమయం అయిపోయావు. ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అన్న విషయం మరి నీకు అర్థం కాక ఉబ్బి తబ్బిబ్బై పొంగి పొర్లే ఆనందంతో నీ గుండె కొట్టుకుంటా ఉంది. నీ హృదయం ఉప్పొంగిపోతుంది. అలాంటి పరిస్థితిలో మరి ఆరిపోయి చీకటిలో ఉన్నందువలన నీవు ఇప్పుడు ప్రకాశిస్తావు, ప్రకాశిస్తావు. గనుక నీ హృదయం, నీ గుండె కొట్టుకుంటూ ఉంటుంది, ఉబ్బి తబ్బిబ్బవుతూ ఉంటుంది. Praise the Lord. అంతేకాదు, సముద్ర వ్యాపారము నీ వైపే త్రెప్పబడుతుందంట. జనముల ఐశ్వర్యము నీదవుతుంది. ఎక్కడెక్కడ నుండో ఎవరెవరో ఏమేమో నీ యొద్దకు తీసుకుని వస్తూ ఉంటారు. ఆమేన్. ఇక ఆరో వచనం నుండి ఇరవై రెండు వచనాల వరకు ఎన్నెన్నో ఆశీర్వాదాలు. మరి నీ చీకటి కా నీ చీకటికి కారణం ఒకప్పుడు పదో వచనం చూస్తే, ఏలయనగా నేను కోపపడి నేను కొట్టి తిరిగి కానీ ఇప్పుడు కటాక్షించి నీ మీద జాలిపడుతున్నాను అంటున్నాడు దేవుడు. అంతేకాదు ఇరవై రెండవ వచనంలో యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును అని తెలియజేస్తా ఉన్నారు. మరో అద్భుతమైన విషయం, ఈ అధ్యాయంలో ఉన్న అనేకమైన అద్భుతాలన్నిటినీ, ఆశీర్వాదకరమైన ఆ ఆశీర్వాదాలన్నిటికి మించిన అద్భుతం, ఆనందం కలిగించే విషయం ఏమంటే ఇరవయో వచనం, నీ సూర్యుడిక అస్తమించడు, నీ చంద్రుడు క్షీణించడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఇంత గొప్ప ఆశీర్వాదాలు. అందుకే లెమ్ము తేజరిల్లుము, చీకటిలో ప్రకాశిస్తావు. ప్రైజ్ the lord. అద్భుతమైన దేవుడు మన చీకటి జీవితాన్ని, కృంగిన జీవితాన్ని, వెలుగు లేదు అనుకున్న జీవితాన్ని, మన చుట్టూ ఆవరిస్తున్న చీకటిని, లేకపోతే భూమి మీద ఉన్న చీకటిని మనం చూసి భయం ఆందోళనకు గురి అవుతామేమో కానీ దేవుడు సెలవిస్తున్నమాట, అందులో నీవు వెలుగుతావు, ప్రకాశిస్తావు. అంతేకాదు అద్భుతాలు జరుగుతూ ఉండగా నీ మీదనున్న వెలుగు యొద్దకు, నీ మీదనున్న మహిమ కొరకు అనేకులు నీ యొద్దకు పరిగెత్తుకుంటూ వస్తారు. అనేకమైన ఆశీర్వాదాలతో, అద్భుతమైన ఆశీర్వాదాలతో అన్ని రీతిలుగా ఆశీర్వదించబడుతూ నీ జీవితం కొనసాగుతుంది. అంతేకాదు దుఃఖ దినాలు సమాప్తం అవుతాయి. వీటన్నిటినీ దేవుడు నీ జీవితంలో, నా జీవితంలో జరిగించడానికి త్వరపడతా ఉన్నాడు. అందుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మేము చీకటిలో ఉన్నవారమే. చీకటి మమ్మల్ని ఆవరిస్తూ ఉంది. భూమి వైపు చూడగా ఎటు చూచినా చీకటే, అంధకారమే. కానీ నీ వెలుగు నా మీద, మా మీద ప్రకాశిస్తూ ఉండగా, మీ మహిమ మా మీద ప్రకాశిస్తూ ఉదయిస్తూ ఉండగా తండ్రి, మమ్మల్ని మీరు దీవించే రీతి, ఆశీర్వదించే రీతిని మేము చూచినప్పుడు మా మా వెలుగు యొద్దకు మేము, మీరు వెలిగించబడిన, మీరు మమ్మల్ని వెలిగించినప్పుడు మా వెలుగు యొద్ద వెలుగు యొద్దకు వచ్చిన అనేకులు వస్తూ ఉండినప్పుడు దేవ మా హృదయం ఉప్పొంగుతుంది. నిజమే ప్రభా, అట్టి ఆశీర్వాదకరమైన దీవెనకరమైన జీవితాన్ని మాకు ఇవ్వటానికి మీరు ఇష్టపడుతున్న మీకు స్తుతులు అర్పిస్తూ మేము మాత్రం లేచి తేజరిల్లి ప్రకాశించి నిన్ను నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించే స్థితిలో మా జీవితాలను మలుచుకొనమని, మా హృదయాలు అట్టి రీతిగా కృతజ్ఞతతో నిం నింపబడినవై నిన్ను ఘనపరచు కృప మాకు అనుగ్రహించమని యేసు నామంలో అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.